హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీ అందరూ చాలా చక్కగా ఉన్నారని ఆశిస్తూ నేను మీ Satishని. నేను మీ ముందు ఒక చక్కని వీడియోతో నేను ఈరోజు మీ ముందుకు వస్తున్నాను. సో ఇది ఆర్గానిక్ ఎగ్జిబిషన్ గురించి. విశాఖలో 4, 5, 6, 7 ఈ 4 తేదీల్లో ఆర్గానిక్ ఎగ్జిబిషన్ పెట్టారు. ఇది ప్రభుత్వం వారిచే నిర్వహించబడింది. ఇలాగే గవర్నమెంట్ శాఖలు, అలాగే మన ఏజెన్సీల నుంచి రైతులు, అలాగే సేంద్రీయ వ్యవసాయ విధానాలు ఆచరించే ప్రతి ఒక్కరు ఇందులో స్టాల్స్ పెట్టారు. నర్సరీలు వాళ్ళు కూడా మొక్కలు తీసుకొచ్చారు. ఇందులో చామంతులు, గులాబీలు, మందారాలు ఒకటేంటి వాట్స్ not, decoration plant, ఇంటి టెర్రస్లో పెంచుకునేవి సింపుల్గా వాళ్ళు మెలకువలు కూడా మనకి చెప్పారు. ఎలా అయితే ఆచరిస్తే, ఎలాంటి పద్ధతులతో చాలా తక్కువ ఎఫర్ట్స్తో మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా పెంచుకోవచ్చు. ఇప్పుడు చాలామందికి మొక్కలంటే చాలా ఆసక్తి ఉంటుంది, మీకు తెలుసు కదా. గృహిణులు ఇంటి వద్దనే మొక్కలు పెంచుకోవడం మనం చూస్తుంటాం. ఈ జాగాల ప్రాబ్లం ఉన్నా కూడా ఎలా పెంచుకోవచ్చు అనేది ఇక్కడ చెప్పారు. అలాగే ఇక్కడ మట్టితో తయారు చేసిన మట్టి పాత్రని ఈయన ప్రదర్శిస్తున్నారు. సో ఇవన్నీ చూస్తే చాలా సంతోషంగా అనిపించింది ఫ్రెండ్స్. అయితే నేను ఇది లాస్ట్ రోజు వెళ్ళాను. సో అప్పటికే చాలా వరకు జనం తగ్గారు. అయినా సరే ఆసక్తి అయితే మాత్రం ఎక్కడ తగ్గలేదు. సో ఇంకా విజిటర్స్ వస్తూనే ఉన్నారు. నేను వెళ్ళినప్పటి నుంచి ఒక 1 అవర్ అలా ఆ టైంలోనే చాలా బాగా సందర్శనకు వచ్చారు చాలామంది. సో ఎక్కడ స్టాల్స్ ఖాళీగా లేవు. సో ఇది మట్టి వస్తువులు ప్రదర్శించే ప్రదేశం. తర్వాత ఇక్కడి నుంచి నేను అలాగా ఆర్గానిక్ సేంద్రీయ పద్ధతులలో వ్యవసాయం మెలకువలు పాటించి భూమిని ఎలా తయారు చేసుకోవచ్చు, ఆ నేల ఎలా చేసుకుంటే పంటలు బాగా దిగుబడి సాధించవచ్చు, అది కూడా సేంద్రీయ పద్ధతిలో ఎలాంటి కెమికల్స్ యూజ్ చేసినా మన నేల పాడు చేసిన వాళ్ళు అవుతాం. భావితరాలకి మన ఆరోగ్యాన్ని కూడా అందించాలంటే ఇలాంటి సేంద్రీయ విధానాలు ఆచరించాల్సిన అవసరం చాలా ఉందని నొక్కి చెప్పింది ఈ ప్రదర్శన. సో ఇది 4 రోజులు జరిగింది. విశేష సంఖ్యలో హాజరై జయప్రదం చేశారు ప్రజలు. సో ఇక్కడ మీకు ఇంకో స్టాల్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇది సేంద్రీయ పద్ధతిలో పాటించి వ్యవసాయం ఎలా చేయవచ్చో ఇక్కడ చూపిస్తున్నారు. సో అంతా మల్చింగ్, ప్లాస్టిక్ ఎరువులు అవన్నీ వాడకుండా, సో అన్నీ కూడా వర్మీ కంపోస్ట్, అలాగే పశువుల గెత్తం ఇలాంటివే వాడతారు మ్యాక్సిమం. చూసారా ఈ పంటలు, చిరుధాన్యాలు ఉన్నాయి, అలాగే దుంపలు, క్యారెట్. ఇక్కడ చిరుధాన్యాల స్టాల్కి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చిరుధాన్యాలు అంటే మనకి సజ్జలు, రాగులు, కొర్రలు ఇవన్నీ కూడా ఈరోజు చాలా ముఖ్యంగా చెప్తున్నారు, ఆరోగ్యాన్ని ఇస్తాయని. సో ఈ విధానాలు పాటించి పండించిన పంటలకి న్యాచురల్ స్టాల్స్ ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆరోగ్యాన్ని మనకు మనమే పాడు చేసుకుంటే మనం మళ్ళీ మందులతో బాగు చేసుకోవడం చాలా కష్టం. సో మన చేతుల్లో ఉన్నదల్లా మనం ఆరోగ్యమైన ఫుడ్ తినాలి. సో ఇది మాడుగుల స్పెషల్ బెల్లం కొంటూ వచ్చాను. సో ఇక్కడ కూడా పానీయాలు అవి పెట్టారు. సో ఈ బాటిల్స్లో ఉన్నవన్నీ కూడా న్యాచురల్ జ్యూసెస్, ఫ్రూట్ జ్యూసెస్. అక్కడి నుంచి ఇక్కడ మూవ్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు ఫ్రెండ్స్.
ఇది సత్వా న్యాచురల్స్. మన విశాఖలో చాలా చోట్ల వీళ్ళు బ్రాంచెస్ ఉన్నాయి. వీళ్ళు ఎక్కువ గానుగతో నూనెలు చేస్తుంటారు. సో ఈ పద్ధతిలో నూనెలు తయారు చేసి మనకి సరసమైన ధరల్లో అందించే సంస్థ ఇది సత్వా న్యాచురల్స్. చాలా పేరు విశాఖపట్నంలో సత్వా న్యాచురల్స్ అనగానే నోటెడ్. సో ఇక్కడ చక్కగా గానుగ నూనెలన్నీ ఈ వీరు స్టాల్లో చూశాను. సో అక్కడ టీవీ ద్వారా కూడా వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా వాళ్ళు డిస్ప్లేలో పెడుతున్నారు. సో సందర్శకులు పెరిగారు ఫ్రెండ్స్. సో ఇలాంటి ఎగ్జిబిషన్లు వచ్చినప్పుడు తప్పకుండా మీరు వీలైతే ఆ ఊర్లో ఏ ఊర్లో అయితే ఉన్నారో ఆ ఊర్లో అలాంటివి పెడితే తప్పకుండా మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇప్పుడు స్త్రీ శక్తి సంఘాలు, డ్వాక్రా గ్రూపులతో కూడా గవర్నమెంట్ ప్రతి ఇలాంటి సందర్భాలు వస్తుంటాయి, పెడుతుంటారు డ్వాక్రా బజార్లు అవి కూడా. సో అలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు కూడా మీరు వెళ్ళి చక్కగా మీకు కావాల్సిన ఐటమ్స్ తీసుకుని అలాగే అవగాహన పెంచుకోండి. సో ఇది కూడా అలాగే పాటింగ్ మిక్సర్లు అవి ఇక్కడ పెడుతున్నారు. సో ఏ పంటలకు ఎలా వేయొచ్చు ఇవన్నీ పెడుతున్నారు. పర్యావరణ పరిరక్షణ స్టాల్ ఇది. సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఎన్నో ఐటమ్స్ చూడడానికి చాలా బాగున్నాయి. సో నేను చివరి రోజు వెళ్ళడం వల్ల ఈ వీడియోని మీకు వెంటనే షేర్ చేయలేకపోయాను. ఇవి అందించడానికి చాలా కష్టపడి ఇవన్నీ కూడా ఎడిట్ చేసి పెట్టేసరికి ఈ రోజు అయ్యింది. సో ఫ్రెండ్స్, మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే ఈ వీడియోలు మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you very much friends.